ఈరోజు దేవుడు నీకు తెలియపరిచే అద్భుతమైన దేవుని వాక్య సందేశం విందాం. జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం. ఈ కాలమున యెరూషలేమునకును యూదా వారికిని మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు రోజు వాగ్దాన సందేశంగా తెలియపరుస్తూ ఉన్నాడు. అదేంటంటే, ఈ కాలమున, ఈ సమయమున, ఈ రోజుల్లో, ఈ దినాల్లో నేను మీకు మేలు చేయ ఉద్దేశించుచున్నాను. హల్లెలూయా. దేవుడు నీకు మేలు చేయ ఉద్దేశం ఉద్దేశం కలిగి ఉన్నాడండి. కనుక మీరు భయపడకూడదు అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ జెకర్యా గ్రంథంలో ఎవరికి దేవుడు మేలు చేయ ఉద్దేశించున్నాడని రాయబడిందంటే యూదావారికిని యెరూషలేమునకును అనే విషయం మనం గమనిస్తూ ఉన్నాం. యెరూషలేం, యూదా అనేటువంటి వారు దేవుని బిడ్డలు, దేవుని ప్రజలు. ఎవరైతే దేవుని నమ్ముతారో, సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో వారందరికీ దేవుడు తప్పకుండా ఈ కాలంలోనే మేలు చేయ ఉద్దేశం కలిగి ఉన్నాడు. కనుక భయపడకు, దేవుడు నీకు తప్పక మేలు చేస్తాడు. నువ్వు అనుకుంటున్నావు అంతా నా జీవితం అంతా కీడే ఉంది, శాపమే ఉంది, ఆశీర్వాదాలు లేవు, అంత భయంకరంగా ఉంది నా పరిస్థితి అనుకుంటున్నావు. ఎంతో కాలంగా నేను ఈ కీడును, ఈ శాపాన్ని అనుభవిస్తున్నాను అనుకుంటున్నావు కావచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు నుండి ఆ యొక్క శాపము, ఆ కీడు, ఆ భయంకరమైన పరిస్థితి, ఆ ఆర్థిక ఇబ్బంది, ఆ అనారోగ్య సమస్య, నీ కుటుంబ పరిస్థితి, దాన్ని చూసి నీకు భయం కలుగుతూ ఉంది. అమ్మో, నా జీవితం ఎప్పుడు మారుతుంది, నేను ఎప్పుడు ఉన్నతమైన స్థితిలోకి వెళతాను అనేటి నీవు ఆలోచన కలిగి ఉన్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిస్తున్న వాక్కు నమ్ము, భయపడకు, నీకు నేను మేలు చేస్తాను. ఎంత చక్కటి మాట అండి ఈ జెకర్యా గ్రంథంలో దేవుడు తెలియపరిచాడు. భయపడకు, ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికిని మేలు చేయ ఉద్దేశం కలిగి ఉన్నాను. దేవుడు ఒక ఉద్దేశం, ఒక తలంపు, ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. నీ జీవితంలో నీ తల్లి తండ్రి, నీ కుటుంబీకులు నీ గురించి ఎన్నో ఆలోచిస్తారు, కానీ చేయగలుగుతారా? నీ మేలును కోరుకుంటారు, మేలు చేయ మేలు మేలు జరిగితే బాగుంది అనుకుంటారు, మేలు చేద్దాం అనుకుంటారు. వాళ్ళు చేయగలుగుతారా? చేయలేరండి. ఎవరు మేలు చేస్తారు? నీ తల్లి, నీ తండ్రి నీకు మేలు చేయలేరు. నీ సొంత వారు నీకు అన్నదమ్ములు మేలు చేయలేరు. యోసేపు జీవితంలో తల్లి, తండ్రి, అన్నలున్నారు, ఒక అక్క ఉన్నది. ఎవరైనా మేలు చేశారండి? అందరు కీడు చేసిన వారే.
కీడు చేశారు. తల్లి చనిపోయింది. తండ్రి ప్రేమిస్తూ ఉన్నాడు యోసేపును. అన్నలందరూ కుట్ర పన్నారు, కీడు చేద్దామనుకుంటున్నాడు అనుకుని సమయం కొరకు చూశారు, సందర్భం కొరకు చూశారు. సమయం సమయం సందర్భం కుదిరింది. యోసేపును ఏదో చేద్దామనుకున్నారు, అమ్మి అమ్మివేశారు. ఇంటికి వచ్చి నాన్నకు చెప్పారు, తమ్ముడు చనిపోయాడు. ఈ కాలంలో నీ స్థితి, నీ చుట్టూ ఉన్నవారు అంతకంటే దారుణంగా ఉండొచ్చు. నిన్ను నడి రోడ్డు మీద నిలబెట్టినట్లుగా నీ పరిస్థితి ఉండొచ్చు. అలా నేను నీతో దిగజారిపోయినటువంటి మాటలు మాట్లాడుతుండొచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నిన్ను ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా నేను ఈ కాలమున యెరూషలేమునకును యూదా వారికి మేలు చేయ ఉద్దేశించున్నాను కనుక భయపడకుడి. హల్లెలూయా. యూదా అనగా స్తుతి అనర్థం, యెరూషలేము అనగా దేవుని పట్టణం అని అర్థం. ఎవరైతే దేవుని పట్టణం అని దేవుని మందిరానికి వస్తారో, దేవుని స్తుతిస్తారో వారికి నేను తప్పకుండా మేలు చేస్తాను. దేవుని పట్టణం అనే యెరూషలేము లాంటి దేవుని మందిరంను ఆశ్రయించు. యూదా అనే పేరు తగినట్టుగా దేవుని స్తుతించు. తప్పకుండా దేవుడి జీవితంలో అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నా అనుకున్న వారే నిన్ను త్రోసివేయవచ్చు, నా అనుకున్న వారే నిన్ను మోసం చేయవచ్చు, సొంత వారే నిన్ను వెలివేసినట్టుగా చూడవచ్చు. కానీ భయపడకు సహోదరి సహోదరుడా, దేవుడిస్తున్న మాట నమ్ము. దేవుడు చక్కని ఉద్దేశం కలిగి ఉన్నాడు. యోసేపు అన్నలు ఏ ఉద్దేశం కలిగి ఉన్నారు? వీడిని చంపేస్తే బాగుండనే ఉద్దేశం కలిగి ఉన్నారు. వీడిని అమ్మివేసి డబ్బులు తీసుకొని పార్టీ చేసుకుందామనే ఉద్దేశం కలిగి ఉన్నారు. అదే వాళ్ళు చేశారు. తమ్ముడిని అమ్మివేశారు, డబ్బులు వచ్చాయి. ఆ తమ్ముడు వేసుకున్న అంగిని చింపి దాని దానికి రక్తం పూశారు. ఏ రక్తం పూశారు? గొర్రె పిల్లని చంపారు. వాళ్ళ దగ్గర ఉన్న మందలో గొర్రెను ఒక గొర్రెను తక్కువ చేశారు, చంపేశారు. ఆ రక్తం అంతా దీనికి పూశారు, అంగీకి పూశారు. ఆ చంపిన గొర్రె పిల్లను గొర్రెను వారు పార్టీ చేసుకుని భోజనం చేశారు, విందు ఏర్పాటు చేసుకున్నారు. తండ్రికి వచ్చి రక్తంతో ఉన్నటువంటి చినిగిపోయినటువంటి వాళ్ళే చింపారు, వాళ్ళే రక్తం పోసే గొర్రె పిల్లది, దాన్ని తీసుకుని తండ్రి చూపించారు. ఇది యోసేపుది అని చెప్పేసి తండ్రి నమ్మాడు. తండ్రి అనుకున్నాడు చనిపోయాడు యోసేపు అనుకున్నాడు. అన్నలు చేసి అన్నలు అందరూ అమ్మివేశారు, ఇక యోసేపు లేడు అనుకున్నాడు. కానీ దేవుడు యోసేపుకు మేలు చేయ ఉద్దేశం కలిగి ఉన్నాడు.
ఐగుప్తు దేశంలో కూడా బానిసలుగా బానిసగా ఉన్నాడు. అక్కడ దేవుడు మేలు చేశాడు. పోతీఫర్ భార్య తనను ఇబ్బంది పెట్టింది, తనను చెరసాల్లో కూడా వేయించింది. అయినా దేవుడు తనకు మేలు చే ఉద్దేశం కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితాల్లో ఇదిగో యోసేపును ఒక మాదిరికరంగా తీసుకొని యోసేపుని దేవుడు ఏ ఉద్దేశం కలిగి ఉండి ఉన్నతమైన స్థానం దేవుడు నిలబెట్టాడో, ఇదిగో దేవుడు నిన్ను కూడా నీ కుటుంబీకుల ముందు, నీ బంధువుల ముందు నిన్ను ఉన్నతమైన స్థానం నిలబెట్టబోతున్నాడు. భయపడమాకు, దేవుడు చక్కటి ఉద్దేశం కలిగి ఉన్న నీ నీ గురించి అది నెరవేర్చబడుతుంది. ఈ వాక్యము, ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడును గాక. నమ్మినట్లయితే ఈ వాగ్దానము ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ కాలమున మా జీవితంలో మేలు చేస్తానన్నావు కదా తండ్రి. అవునయ్యా, నిన్ను ఆశ్రయించే వారిని, నీ మందిరానికి, నీ పట్టణంకి వచ్చే వారికి, నిన్ను స్తుతించే వారికి తప్పక మేలు చేస్తాను నిన్ను ఉద్దేశం కలిగి ఉన్నాను తండ్రి. మా మా జీవితంలో చక్కటి ఉద్దేశం కలిగి నీ ఒక్కడివే తండ్రి. మా చుట్టూ ఉన్న వారందరూ మమ్మల్ని చూసి అయ్యా అసూయ పడుతుండొచ్చు, అసహ్యపడుతుండొచ్చు, చిరాకు తెచ్చుకుంటుండొచ్చు, కానీ నీవు మా జీవితంలో అద్భుతం చేయబోతున్నావు. వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. యోసేపు నిలబెట్టిన దేవుడు మమ్ము నిలబెట్టబోతున్నావు ప్రభువా. నేను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ఈ వాగ్దానము మా జీవితం నెరవేర్చి మీరు మహిమ పొందుమని యేసునామములో వేడుకలు పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.